సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు కడప జిల్లా సీకే దిన్నె ఉన్న ఏరియాలో ఉన్న అటవీ భూములకు సంబంధించి దాదాపు 202 ఎకరాలు వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ సంబంధించిన బినామీలు కానీ. ఆ 202 ఎకరాలకు సంబంధించి 1590 నుంచి 1629 సర్వే నెంబర్ మధ్య ఉన్నాయి. వీటిలో 1629 సర్వే నెంబర్కి సంబంధించి ఒక 50 ఎకరాలు వీళ్ళు అటవీ భూములు ఆక్రమించుకొని మామిడి ఇతర చెట్లు వేసి సాగు చేసుకుంటున్నారని చెప్పేసి ఇప్పుడు ఆరోపణలు వచ్చాయి. దాంతో ఈ ఆరోపణల మీద ప్రభుత్వం రెవెన్యూ శాఖకు సంబంధించి ఒక విచారణ వేసింది. ఆ విచారణలో వీళ్ళు కలెక్టర్ చెరుకూరి శ్రీధర్తో సహా వెళ్ళి విచారణ జరిపి ఆ 50 ఎకరాల భూమి అటవీ భూమే, అది వీళ్ళు ఆక్రమించుకున్నారు, వీళ్ళు సాగు చేస్తున్నారు మామిడి ఇతర మొక్కలు వేసి అని చెప్పేసి నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత ఈలోపు సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు కోర్టుకు వెళ్ళారు. కోర్టు త్రిసభ్య కమిటీతో కమిటీ వేసి విచారించాలని చెప్పేసి ఆర్డర్ పాస్ చేసింది. అయితే అటవీ శాఖ మాత్రం ఆ భూములు మావి కాదంటుంది. అసలు రెవెన్యూ శాఖ వచ్చి ఆ భూములు అటవీ శాఖవి, వీళ్ళు ఆక్రమించుకున్నారని రెవెన్యూ శాఖ అంటుంది. అసలు తమ భూములు ఆక్రమించుకున్న సందర్భంలోనే అటవీ శాఖ బాగా స్పందించాల్సింది పోయి అటవీ శాఖ ఆ భూములు మావి కాదంటుంది. సో అసలు గవర్నమెంట్ తలుచుకొని రికార్డుల పరంగా చూసి కొద్ది రోజుల్లో తేల్చాల్సిన విషయానికి ఇంత కన్ఫ్యూజన్ అవసరమే ఉంది? ఇప్పుడు రెవెన్యూ శాఖ కానీ అటవీ శాఖ కానీ వీళ్ళందరినీ సమన్వయం చేసి కలెక్టర్ దగ్గర కూర్చొని ఏది ఎక్కడ ఉంది, ఏది ఎవరు ఆక్రమించుకున్నారని తేల్చడం అంత కష్టమైన పనేం కాదు. ఎందుకు ఈ కన్ఫ్యూజన్ నడుస్తుంది? కేవలం అది తేల్చి అటవీ శాఖ భూములు తిరిగి అప్పగించడం అనేది ప్రభుత్వ ఉద్దేశమా, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డిని భయపెట్టి అక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు ఆ భూములు ఆక్రమించుకోవాలన్న ఉద్దేశమా అన్న సందేహాలు తప్ప, నిజంగా నిజాలు నిగ్గు తేల్చదలుచుకుంటే ప్రభుత్వం తన చేతిలో ఉన్న యంత్రాంగంతో ఈజీగా తేల్చేయచ్చు. ఇప్పుడు కోర్టు వేసిన త్రిసభ్య కమిటీ ఆదేశాలతో ఇప్పుడు రెవెన్యూ శాఖ, మళ్ళీ కలెక్టరు, అటవీ శాఖ మళ్ళీ ముగ్గురు వెళ్ళి ఈరోజు విచారణ చేస్తున్నారు. ఇలాంటి అక్రమాలు జరిగినప్పుడు ఇన్ని రోజుల పాటు విచారణలు వాయిదా వేయటం, ఈ గందరగోళం నడపడం అనేది అర్థం కాని విషయం. అయితే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తుల మీద ఆరోపణలు చేసి ఆరోపణలే నిరంతరం పేపర్లో వచ్చేటట్టుగా చూస్తూ తమకు సంబంధించిన విషయాల్ని, తమకు సంబంధించిన సమస్యల నుంచి దృష్టి మళ్ళుస్తుందని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.